హాయ్ అండి, ఈరోజు మీకోసం కథ. మరి కథలోకి వెళ్తే, రే సుభాష్, రెండు నెలల తర్వాత అక్క వస్తుందిరా, తనకిష్టమైన పువ్వులు తెమ్మన్నాను తెచ్చావా? వంటగదిలో నుంచే కొడుకును అడిగింది అనుపమ. అమ్మ ఏంటి నీ చాదస్తం, ఇప్పటికీ మూడు సార్లు అడిగావు, చెప్పాను అని విసుక్కుంటూ బదులిచ్చాడు అనుపమ కొడుకు సుభాషు. అవునరా, ఏం చెయ్యమంటావు, నా బంగారు తల్లి మునుపట్లా అవుతుందనుకోలేదు, అలా ఎప్పుడు చూడలేదు మీ అక్కని అని అంది కొడుకు తెచ్చిన పూలు అందుకుంటూ. మరి నిజమే కదమ్మా, అక్కకి జరిగిన అన్యాయం చిన్నదా చెప్పు అని కాస్త బాధతో అన్నాడు సుభాషు. అవునరా, ఏ ఆడపిల్లకి జరగకూడని అన్యాయమని ఇప్పటికీ ఆ రోజుని మర్చిపోలేనురా అని తలచుకుంటూ కన్నీటి పర్యంతమైంది అనుపమ. అమ్మ మళ్ళెందుకు తలుచుకుంటున్నావు, అక్క మనకి దక్కింది కదా, అది చాలు అంటూ తల్లిని ఓదార్చాడు సుభాసు. నిజమే, కానీ మన జీవితాన్ని మార్చేసిన ఆ దుర్ఘటనను ఎలా మర్చిపోతాను? హాస్పిటల్లో ఒళ్ళంతా గాయాలతో అచేతనంగా పడి ఉన్న మీ అక్కే గుర్తుకు వస్తుంది. శరీర గాయాలు తగ్గి ఇంటికి వచ్చిన చిరు స్పర్శ తగిలిన చిగురుటాకులా వణికిపోతున్న నా కూతుర్ని దగ్గరికి తీసుకుని ఎలా ఓదార్చాలో తెలియక ఈ తల్లి మనసు ఎంత ఆవేదన పడిందో ఎలా మర్చిపోతాన్రా అంటూ వస్తున్న కన్నీటిని అతి కష్టం మీద బలవంతంగా ఆపుకుంది అనుపమ. నాకు తెలుసమ్మా ఇది మర్చిపోలేనిదని, కానీ అక్క ఇప్పుడిప్పుడే కోలుకొని ఆశ్రమం నుంచి తిరిగి వస్తుంది. నువ్వు మళ్ళీ ఇలా బాధపడుతూ గుర్తు చేశావనుకో ఎందుకు చెప్పు అంటాడు. నిజమేరా, ఎలా ఉండేది నా బంగారు తల్లి, అలాంటి తనలో కేవలం రెండు నెలల్లోనే మార్పు తీసుకొచ్చారు ఆ ఆశ్రమం వారికి చేతులెత్తి మొక్కాలి. అయినా నీతో మాట్లాడుతూ ఉంటే టైం తెలియదు, నాకింకా బోలెడు పని ఉంది అని వంటింట్లోకి వెళ్ళిపోయింది అనుపమ. అమ్మా అని గట్టిగా పిలిచాడు సుభాషు. ఏమైందిరా అలా అరిచావు, హడలి చచ్చాను, నీ అరుపుకి గుండె ఆగిందనుకో అని రొప్పుతూ వంటింట్లో నుంచి హాల్లోకి వచ్చింది అనుపమ. అమ్మ ఒక్కసారి టీవీ చూడు అని కంగారుగా ఒకంత భయంగా అన్నాడు సుభాషు. అనుపమ టీవీ చూస్తూ స్థాణువై నిలబడిపోయింది. టీవీలో తన కూతురు స్ఫూర్తి టీవీ ఛానల్స్ అన్నిటికీ ఇంటర్వ్యూ ఇస్తూ ఉంది పోలీస్ స్టేషన్ బయట. తనకు జరిగిన అన్యాయం, తన జీవితాన్ని నాశనం చేసిన వాడి గురించి నిర్భయంగా చెప్తుంది. అంతా విన్న అనుపమ నిస్సవత్తు ఆవహించి సోఫాలో కూలబడింది. కాసేపటికి కొడుకు భుజంపై తలవాల్చి కన్నీటి పర్యంతమైంది.
సుభాష్, ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. ఇప్పుడు అందరి కళ్ళు మన మీదే. ఎన్ని సూటిపోటి మాటలు పడాలి. అసలు దీన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? దీని భవిష్యత్తు ఏమిట్రా? ఏదో ఈ గాయం మాని ఆశ్రమం నుంచి వచ్చాక ఏ రెండో పెళ్లి వాడికో ఇచ్చి పెళ్లి చేసి దీని జీవితానికి భద్రత కల్పించాలనుకున్నాను. కానీ అదేమో దాని చేతులతో అదే తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది కదరా. ఇప్పుడు అది జీవితాంతం ఏ తోడు నీడ లేకుండా ఒంటరిగా మిగిలిపోతుందని భయంగా ఉందిరా అంటూ రోదిస్తుంది అనుపమ. అమ్మ, అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు, అలాంటిదేమీ జరగదు అంటూ తన తల్లికి ధైర్యం చెప్పింది స్ఫూర్తి. మాటల్లో పడి కూతురు రాకని గమనించని అనుపమ తన్ని చూడగానే కన్నీళ్లు తుడుచుకుని హక్కున చేర్చుకుంది. స్ఫూర్తి కూడా ఇన్ని రోజుల తన భయాన్ని, ఒంటరితనాన్ని వదిలేస్తూ తల్లి ఒళ్ళో గువ్వపిట్టలా ఒదిగిపోయింది. ముందుగా కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత కూతురికి ఇష్టమని చేసిన వంటలన్నీ స్వయంగా తన చేతితోనే తినిపించింది. స్ఫూర్తిని తన ఒళ్ళో పడుకోబెట్టుకొని అడగకూడదు అనుకుంటూనే, అమ్మా నిన్ను ఒక మాట అడగనా అని అంది. ఏంటమ్మా నువ్వు నన్ను పర్మిషన్ అడగటమేమిటి? ఏదైనా సరే అడుగు అంది స్ఫూర్తి. చూడు తల్లి, నువ్వు మాట్లాడినప్పటి నుండి ఇప్పటికీ ఎన్నిసార్లు చూపించారు నీ ఇంటర్వ్యూ. అవసరమా అమ్మా ఇవన్నీ మనకి? నీ జీవితం గురించి ఎన్నెన్నో కలలు కన్నావు. కానీ ఆ దయలేని భగవంతుడు వాటన్నిటిని నాశనం చేశాడు. ఇప్పుడు ఈ విషయం అందరికీ తెలిసేలా చేసి నీ జీవితం మీద నువ్వే చెరిగిపోలేని మచ్చ వేసుకున్నావు. ఇన్ని రోజులు నాలుగు గోడల మధ్య ఉన్న విషయం నలుగురికి తెలిసేలా చేశావు. ఇప్పుడు మన ఇంటి పరువు ప్రతిష్ట ఏమవుతాయి? పోనీ అవన్నీ వదిలే, ఈ విషయం తెలిసిన నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఇక్కడికి రాకుండా ఎందుకమ్మా పోలీస్ స్టేషన్కి వెళ్ళావు? కంప్లైంట్ ఇవ్వడంతోనే సరిపోతుందా అమ్మా? అక్కడి నుంచి చాలా ఇబ్బందులు, ప్రశ్నలు ఎదుర్కోవాలి. ముఖ్యంగా వాళ్ళకి ఎదురుగా నిలబడి ప్రశ్నించే ధైర్యం ఉండాలి తల్లి. అవన్నీ తట్టుకొని మనం నిలబడగలమా అని అడిగింది అనుపమ. నువ్వు చెప్పింది నిజమే అమ్మా. నేను ఇంతకుముందు ఇలానే ఆలోచించాను, కానీ ఇప్పుడు నేను ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోగలను అని అంది. కూతురి మాటలకి తన కళ్ళలోకి చూసిన అనుపమకి కేవలం ధైర్యం, తెగింపు మాత్రమే కనపడ్డాయి. ఏంటమ్మా అలా చూస్తున్నావు? చిన్న బల్లిని చూస్తేనే భయపడని కూతురు ఇప్పుడు ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతుందనా? హా అవునమ్మా అని అంది అనుపమ. నేను ఇంతలా మారటానికి కారణం ఎవరో తెలుసా అమ్మా? నాకు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టరు. ఆవిడ నన్ను తీసుకెళ్ళింది మానసిక చికిత్సాలయంకే, కానీ అక్కడికి వెళ్ళాక అర్థమైందమ్మా అది నాలాంటి వాళ్ళని ఆదుకునే ఆశ్రమం అని. అసలు అక్కడ ఏం జరిగిందో చెప్తాను విను.
అక్కడికి వెళ్ళానే కానీ నేను అసలు కోలుకోగలనా, మళ్ళీ ఇంతకు ముందులా మీ అందరితో ఉండగలనా అని భయం వేసింది. కానీ అక్కడ వాళ్ళు చికిత్స ఎంత బాగా చేశారంటే నన్ను చాలా తొందరగా కోలుకునేలా చేశారు. ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత డాక్టర్ నా దగ్గరికి వచ్చి, అమ్మ స్ఫూర్తి, ఇక నీకు ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం లేదమ్మా, అంతా ఇప్పుడు బాగానే ఉంది. నీకు వచ్చిన కష్టం నుంచి తొందరగానే కోలుకున్నావు. నీ స్థానంలో ఇంకొకరు ఉంటే నాకు తెలిసి ఇంత తక్కువ టైంలో ట్రీట్మెంట్ పూర్తవకపోను అని అన్నారు. ఆవిడకి కృతజ్ఞతలు చెప్పి ఇంటికి ఎప్పుడు పంపిస్తారు అని అడిగాను. అప్పుడు వెళ్ళి ఏం చేస్తావమ్మా, నీ భవిష్యత్తు గురించి ఏమైనా ఆలోచించావా అని అడిగారు. దానికి నా దగ్గర సమాధానం లేక తలదించుకున్నాను. నువ్వెందుకమ్మా తప్పు చేసినట్టు ఉండటం? అసలు తప్పు చేసిన వాళ్ళ మీద నీ కోపం లేదా? నేనింత బాధ పెట్టిన వాళ్ళని అలానే వదిలేస్తావా అని అడిగింది. లేదు మేడం, కానీ వాళ్ళు మాకన్నా బలవంతులు, మాలాంటి సామాన్యులు మాట ఎవరు వింటారు అని అన్నాను. హో, అయితే వాళ్ళని క్షమించేశావా అని అడిగారు. లేదు, వాళ్ళని ఎప్పటికీ క్షమించను అని కొంచెం కోపంగానే చెప్పాను. వాళ్ళంటే అంత కోపం ఉన్నప్పుడు ఎందుకమ్మా ఈ నిస్సహాయత, వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి శిక్ష పడేలా చెయ్యి అన్నారు. కానీ మేము మధ్యతరగతి వాళ్ళం మేడం, మా కుటుంబం గౌరవం కూడా ముఖ్యమే అని చెప్పాను. అలా ఆలోచిస్తే ఎలా అమ్మా, అదే మీ బలహీనత వాళ్ళకి బలంగా మారి ఏమైనా చేయొచ్చనే ధైర్యాన్ని ఇస్తుంది. అయినా ఇప్పటి పరిస్థితులు వేరు, హేళన చేసి వారి సంఖ్య తగ్గి సాయం చేసే వారి సంఖ్య పెరిగింది. నువ్వు ధైర్యంగా ఒక్క అడుగు వెయ్యి, ఆ తర్వాత నీ వెనకాల ఎన్ని అడుగులు నీకు అండగా ఉంటాయో. ఏ ప్రయత్నమైనా ఒంటరిగానే మొదలుపెట్టాలి అని చెప్పారు. అప్పటికి నేను ఏం మాట్లాడకపోవటంతో, సరే ఇది నీ జీవితం, నీ ఇష్టం అని ఒక్కసారి నాతో వస్తావా అమ్మా, నీకు మన ఆశ్రమం చూపిస్తాను అని స్ఫూర్తి చెయ్యి పట్టుకుని బయటకు తీసుకువెళ్లారు. ట్రీట్మెంట్ తీసుకుంటున్నానన్న మాటే కానీ ఎప్పుడూ ఇలా బయటికి వచ్చిందే లేదు. అందుకే అక్కడ వాళ్ళందరినీ పరిశీలిస్తున్నా. చూస్తే దాదాపుగా అందరూ నాలాంటి వాళ్ళేనమ్మా. వాళ్ళందరికీ ధైర్యంగా ఎలా ఉండాలో నేర్పి మానసికంగా దృఢపరిచి వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడేలా శిక్షణ ఇస్తున్నారు. వాళ్ళలో ఒక నలుగురిని చూపించి, చూడమ్మా వాళ్ళందరినీ ఒక్కడే నాశనం చేశాడు. మొదటిసారి తప్పు చేసినప్పుడే ఆ అమ్మాయి ధైర్యం చూసింటే మిగిలిన ముగ్గురు జీవితాలు బాగుపడేవి. కానీ తను కూడా నీలానే తన భయపడి ఆగిపోయింది. ఆ అమ్మాయి మౌనం తన తర్వాత ముగ్గురి జీవితాలు నాశనం చేసింది. అన్నిసార్లు భగవంతుడే దుర్మార్గులను శిక్షిస్తాడమ్మా. మనం కూడా మన వంతు ప్రయత్నం చేయాలి.
ఈ సమాజానికి మంచి చేయటం ఎంత అవసరమో ఇలాంటి వాళ్ళ నుండి ఈ సమాజాన్ని కాపాడడం కూడా అంతే అవసరం. నువ్వు చదువుకున్న దానివి, తెలివైన దానివి, నీకు నీ కుటుంబం తోడుగా ఉంది. పోరాడితే తప్పేముంది? నువ్వన్నట్టు వాళ్ళు బలవంతులే కనుక శిక్ష నుంచి అయితే తప్పించుకోగలడు, కానీ వాడెంతటి దుర్మార్గుడో అందరికీ తెలుస్తుంది కదా. ఇంకొకసారి ఆలోచించమ్మా, నీకండగా మేమందరము ఉన్నాము. అన్నీ అనుకూలిస్తే నువ్వే గెలవచ్చేమో, ఎవరికి తెలుసు? లేదు, ఇవన్నీ నాకెందుకంటే నీ ఇష్టమమ్మా అని చెప్పి నన్ను అదంతా చూడమని పంపించారు. డాక్టర్ గారి మాటలు నిజమే అమ్మా, ప్రయత్నం చేయటంలో తప్పేమీ లేదు. ఇదే విషయాన్ని ఆవిడతో చెప్పాను. ఆవిడ సంతోషంగా తనే దగ్గరుండి నన్ను స్టేషన్కి తీసుకువెళ్ళింది అని చెప్పింది. తల్లి చూపులు అర్థమై, ఇవన్నీ నీకు చెప్పి కూడా చేయొచ్చమ్మా, కానీ నువ్వు ఏడ్చి భయపడతావు. నీ భయం బాధ చూస్తే నేను మళ్ళీ ఆగిపోతాను. అందుకనే నీకు తెలియకుండా చేయాల్సి వచ్చింది. నన్ను మన్నించమ్మా అంటూ తల్లి పాదాల దగ్గర కూర్చుంది. అనుపమ మౌనంగా ఉండటంతో సుభాష్ దగ్గరికి వచ్చి, ఇంకా ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? అక్క చేసింది కరెక్టేనమ్మా. నువ్వు మళ్ళీ భయపడి అక్కని వెనక్కి లాగవద్దు. వాళ్ళు మనపై బురద జల్లే ప్రయత్నం చేస్తారు కాదన్ను, కానీ అవన్నీ తట్టుకొని నిలబడితే అక్క తప్పకుండా గెలుస్తుంది. వాడు ఎంత వెధవో ప్రపంచానికి తెలుస్తుందంటారు. అనుపమ కళ్ళు తుడుచుకొని, మీరెంతగా నచ్చ చెప్పినా నా మనసు ఒప్పుకోదు, కానీ ఇష్టమైన కష్టమైన నాకు నా పిల్లలకి తోడుగా ఉండటం మాత్రమే తెలుసు. ఇప్పుడు కూడా అదే చేస్తాను అని తన అంగీకారాన్ని తెలిపింది. అమ్మ కూడా ఒప్పేసుకుంది. ఇంకేంటక్కా, నువ్వు తప్పకుండా గెలుస్తావంటాడు సుభాషు. అవును బాబు, కానీ గెలిచేది మీ అక్కే కాదు, న్యాయం కూడా గెలుస్తుంది అని లాయర్తో పాటు అక్కడికి వస్తుంది స్ఫూర్తికి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టరు. డాక్టర్ గారు మీరు ఇక్కడ అని అడిగింది అనుపమ. మీకోసమే వచ్చానండి అని అన్నారు. నా కోసమా? హా, మీరు భయంతో ఎక్కడ స్ఫూర్తిని మళ్ళీ కేసు వెనక్కి తీసుకోమంటారోనని వచ్చాను. మీ నిర్ణయం విని చాలా సంతోషంగా ఉంది. మీరేం భయపడకండి, తను ఒంటరిది కాదు. తనతో పాటు పోరాటానికి మా ఆశ్రమం వాళ్ళందరము ఉన్నాము అని చెప్పారు డాక్టరు. అందరూ ఉండటంతో పాటు తల్లి ఆశీర్వాదం కూడా తోడవటంతో ధైర్యంగా ముందడుగు వేసింది స్ఫూర్తి. స్ఫూర్తి తన ఈ పోరాటంలో విజయం సాధించి అందరికీ స్ఫూర్తిగా నిలవాలని కోరుకుందాము. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.